ఇరవై ఆరో తారీఖు జనసేన పార్టీలో చేరటం జరిగింది. జనసేన పార్టీలో చేరిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈరోజు పొన్నూరు రావటం, సోమవారం దర్శనం చేసుకొని ఇక్కడ మ్యారేజ్ కార్యక్రమంలో అటెండ్ అయ్యి ఈరోజు మా స్నేహితులు సన్నిహితులు శ్రీధర్ గారి ఇంట్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కరీముల్లా గారు, నాయక్ సారు, పట్టణ అధ్యక్షులు, రూరల్ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో అందరం కూడా కలవటం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గత పార్టీ కష్టం ఇచ్చి పనిచేసిన వాళ్ళకి ఎక్కడ కూడా గుర్తింపు ఇవ్వకపోవటం వల్లే నేను ఆ పార్టీకి రాజీనామా చేశాననేది అందరికి కూడా తెలిసిన విషయమే. ఈరోజు ఏదైతే జనసేన పార్టీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా ఈ రాష్ట్రంలో తనకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పాటు చేసుకొని ఈ రాష్ట్ర అభివృద్ధి, ఈ రాష్ట్రంలో మరి ముఖ్యంగా యువత అందరికీ కూడా ఒక దశ దిశ చూపించే మార్గంలో ఆయన ప్రయాణించడం మనందరం కూడా చూసాం. అందుకనే రాబోయే రోజుల్లో జనసేన పార్టీ యొక్క బలోపేతానికి నా నేను సాయశక్తులా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గ్రామీణ స్థాయి నుంచి ప్రతి గ్రామంలో మరి పార్టీ జిల్లా పార్టీ పెద్దలందరితో కూడా కలిసి వాళ్ళందరితో కూడా కలిసిమెలిసి తిరిగి ఈ పార్టీ బలోపేతానికి, ఈ పార్టీ మరింత ప్రజల్లో చొచ్చుకుపోవటానికి మేము సాయశక్తుల మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ, జనసేన పార్టీ జన సైనికులు కానీ వీర మహిళలు అందరూ కూడా నేను అభినందనలు, శుభాకాంక్షలు చేస్తున్నాను. ఎందుకంటే మీరు అందరూ కూడా ఏదైతే మొన్న ఎలక్షన్స్లో అందరూ కూడా ప్రతి ఒక్క కార్యకర్త కష్టించి మరి పార్టీని అధికారంలో తీసుకొచ్చారు. వాళ్ళందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఏదైతే కూటమి పార్టీలు ఉన్నాయో కూటమి పార్టీలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ వాళ్ళతో కూడా మేమందరం కూడా కలిసిమెలిసి వాళ్ళందరితో కూడా కలిసి ఈ ప్రభుత్వానికి ఒక మంచి ప్రభుత్వంగా మంచి పేరు వచ్చే విధంగా మేమందరం కూడా కలిసి కృషి చేస్తాం.